ఏపీలో త్వరలో జరగబోయే ఎన్నికల్లో ప్రభావం చూపాలని కాంగ్రెస్ భావిస్తుంది. ఇందుకోసం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కుమార్తె షర్మిలను పార్టీలోకి తీసుకున్నారు. ఆమెకు ఏపీలో కీలక బాధ్యతలు ఇవ్వనున్నారు. ఏపీలో నష్టపోయిన పార్టీకి తిరిగి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత ఆమెకు అప్పగిస్తున్నట్టు ఇప్పటికే హస్తం అధిష్టానం సంకేతాలు ఇచ్చింది. మరి కాంగ్రెస్ నమ్మకాన్ని షర్మిల నిలబెడుతుందా? ఎన్నికల వేళ షర్మిల భవిష్యత్ అడుగులు ఏ విధంగా ఉంటాయనే విషయాలను ఇప్పుడు విశ్లేషించుకుందాం. ఏపీపై పెద్దగా ఆశలు లేకపోయినా షర్మిల ద్వారా ఎంతో కొంత బలపడాలని కాంగ్రెస్ చూస్తుంది. ఇందులో భాగంగా అవసరమైన కార్యాచరణ ప్రణాళిక, ఇతర పార్టీల నుంచి చేరికలపైన ఫోకస్ చేయాలని షర్మిలకు సూచించినట్టు తెలుస్తుంది. ఏపీలో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ పూర్తిగా వైసీపీ వైపు మళ్లిందని, మాజీ కాంగ్రెస్ నేతలని సొంత గూటికి వచ్చేలా కార్యాచరణ సిద్ధం చేసుకోమని ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు షర్మిలకు సూచించినట్టు తెలుస్తుంది. అయితే ఎన్నికలకు పెద్దగా సమయం లేదు. వచ్చే నెలలోనే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. అదే నెలలో షర్మిల కుమారుడి వివాహం ఉంది. ఆ బాధ్యతలని షర్మిల తీసుకోవాల్సి ఉంది. కుమారుడి పెళ్లి తర్వాత ఎన్నికల నాటికి పెద్దగా సమయం ఉండదు. మరి అంత తక్కువ సమయంలో షర్మిల ఏం చేయగలదు? కాంగ్రెస్ పార్టీని ఏ మేరకు బలోపేతం చేయగలదు అనేది అసలు సమస్య. షర్మిలతో ఏపీలో పాదయాత్ర చేయాలనే ప్రతిపాదన వచ్చినా ఎన్నికలకు సమయం లేకపోవడంతో బస్సు యాత్ర దిశగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. అయితే షర్మిలకు ఇప్పటికీ ఇంకా ఎలాంటి బాధ్యతలు కాంగ్రెస్ ఇవ్వలేదు. ఆ ప్రకటన ఎప్పుడు వస్తుంది? బస్సు యాత్రకి ఎప్పుడు ప్లాన్ చేస్తారు? ఏమాత్రం కేడర్ లేని కాంగ్రెస్ తరపున చేసే బస్సు యాత్రకి ఆదరణ వస్తుందా అనేది కీలకమే. అయితే ఏపీలో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ వైఎస్ కుటుంబం వల్లే పూర్వ వైభవం దక్కుతుందని భావిస్తుంది. కానీ షర్మిలకు అంతటి ఆదరణ దక్కుతుందా? జగన్ని కాదని వైఎస్ని అభిమానించే వారు షర్మిల వైపు మొగ్గు చూపుతారా అంటే ఇప్పటికి కష్టమే అని చెప్పవచ్చు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ ఏపీలో పాతాళానికి పడిపోయింది. సోనియా, రాహుల్ లాంటి వాళ్ళు వచ్చినా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం అసాధ్యం. ఇంకెంత గొప్ప నాయకులు వచ్చి చేరినా కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఊపిరి పోసుకోవడం ఇప్పట్లో అసాధ్యమే. షర్మిలైనా పెద్దగా సాధించేది ఏమీ ఉండదు. ఓవైపు తన కొడుకు పెళ్లి ఏర్పాట్లు చేసుకుంటున్న షర్మిల మరోవైపు రాజకీయంగా ఎంతవరకు ప్రభావం చూపిస్తారు అంటే ఈ ఎన్నికల్లో షర్మిల ప్రభావం ఉండకపోవచ్చు. షర్మిల ప్రస్తుత లోక్సభ అసెంబ్లీ ఎన్నికలపై అంతగా ప్రభావం చూపించలేరు అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆమెకు సమయం లేకపోవడం ఒక కారణం. ఏపీలో ఎన్నికలకు 3 నెలల టైమే ఉంది. ఈలోగా ఆమె కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడం, కాంగ్రెస్కి అనుకూలంగా ఓటు వేసేలా చేయడం కష్టమే. అయితే షర్మిల సారథ్యంలోని కాంగ్రెస్ కనీస ఓట్లను సాధిస్తే భవిష్యత్తులో ఆ పార్టీ రాజకీయంగా ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. అయితే ఆ ప్రభావం ఏ మేరకు షర్మిల చూపించగలదు అనేది ఆమె వ్యూహాలను బట్టి ఉంటుంది. ys Sharmila వైసీపీ నుంచి రెడ్డి వర్గం నేతలను ఆకర్షించగలిగితే అప్పుడు వైసీపీలో ఓట్లు చీలిపోయి అది వైసీపీకి మైనస్ అవుతుంది. అయితే షర్మిల ఆ స్థాయిలో ప్రభావం చూపించగలరా అన్నది ప్రశ్న. ఒకవేళ షర్మిల కనుక ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చితే అది టీడీపీ జనసేన కూటమిపై ప్రభావం చూపుతుంది. షర్మిలని కాంగ్రెస్లోకి తీసుకురావడంలో డీకే శివకుమార్, పొంగులేటి వంటి వారు గట్టిగానే కృషి చేశారు. అయితే కాంగ్రెస్లో షర్మిల లక్ష్యం ఏంటి అనేది స్పష్టత లేదు. ఏపీలో ఆమె కాంగ్రెస్ నుంచి కనీసం ఎమ్మెల్యే లేక ఎంపీ అయ్యే ఛాన్స్ కూడా లేదు. మరి కాంగ్రెస్ ఆమెకు ఏ హామీ ఇచ్చింది అనేది ఆసక్తికరమే. తెలంగాణలో స్కోప్ ఉన్నప్పుడు ఆమె అక్కడ ప్రయత్నం చేశారు. అయితే అక్కడ రాణించలేకపోయారు. తల్లి విజయమ్మ తోడు నిలిచినా ప్రభావం చూపలేకపోయారు. మరి ఇప్పటికిప్పుడు ఏపీలో ఎంతవరకు ప్రభావం చూపుతారు? గతంలో ఏపీలో కాంగ్రెస్కి ప్రధాన ఓటు బ్యాంక్గా ఉన్న ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్లపై షర్మిల ఫోకస్ చేస్తారా? కాంగ్రెస్లో చేరినప్పుడే తాను క్రిస్టియన్ అని షర్మిల చెప్పుకున్నారు. ఇది వారి ఓట్ల కోసమే కావచ్చు. అయితే ఆ ఓట్లు షర్మిలకు విజయాన్ని అందించే స్థాయిలో రావు అనేది వాస్తవం. మరి షర్మిల ఏ ధైర్యంతో, ఏ లబ్ధితో కాంగ్రెస్లోకి వెళ్ళింది? అసలు ఆమెను ఆ దిశగా ప్రేరేపించింది ఎవరు అనేది ప్రశ్నగానే ఉంది. డీకే శివకుమార్ షర్మిలకు రాజకీయ గైడెన్స్ ఇస్తున్నారు. ఇక ఇటీవల టీడీపీ అధినేత చంద్రబాబు డీకేతో భేటీ అయ్యారు. అంటే వైసీపీ అనుకూల ఓట్లు చేల్చడానికి షర్మిలని చంద్రబాబు కాంగ్రెస్ వైపు మళ్లించారా? షర్మిల చంద్రబాబు వదిలిన బాణమా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే కాంగ్రెస్లో చేరే ముందు తన కుమారుడి వివాహ ఆహ్వాన పత్రిక ఇచ్చే నెపంతో జగన్ని కలిశారు. మరి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చే దిశగా జగన్ షర్మిలను ప్రోత్సహించారా? షర్మిల జగన్ వదిలిన బాణమేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక షర్మిల వలన కాంగ్రెస్కి పెద్దగా వచ్చేది ఉండకపోవచ్చు. గత రెండు ఎన్నికల తరహాలోనే కాంగ్రెస్కి కనీస ఓట్లు వస్తే షర్మిల ఇమేజ్ పోయే అవకాశాలు ఉన్నాయి. మరి షర్మిల వ్యూహం ఏంటి? కాంగ్రెస్ నేతగా సవాళ్లను ఏ మేరకు అధిగమిస్తారు అనేది వేచి చూడాలి.